హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel చిన్ని చిట్కాలు చిటికలో పరిష్కారాలు. చిట్కా నెంబర్ 1, మనం ఆమ్లెట్ వేసుకునేటప్పుడు ఉప్పు కారం ఒక్కొక్కసారి కలవకుండా ఉండలు ఉండలుగా ఉండిపోతాయి. అలాంటప్పుడు ఈ చిన్న ట్రిక్ ఉపయోగించి ఆమ్లెట్ వేసుకుంటే రుచిగా ఉండటమే కాకుండా ఫ్లఫీగా ఉంటుంది. ఆ చిట్కా ఏంటో చూద్దాం. ఒక గిన్నెలో ముందుగానే మనం ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు, కారం, 2 స్పూన్ల పాలు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలపడం వల్ల ఉప్పు కారం మొత్తం వెంటనే ఒకేసారి కలిసిపోతాయి. ఆ తర్వాత ఎగ్ వేసి గిలకొట్టేసి ఆమ్లెట్ వేసేసుకోవాలి. అంతే. చూసారా ఎంత ఫ్లఫీగా ఉందో. దీంట్లో పాలు వేసుకోవడం వల్ల ఆమ్లెట్కు మంచి రుచి వస్తుంది. ఇక రెండవ చిట్కా, మనం మార్కెట్ నుండి మిరపకాయలను తెచ్చుకోగానే అవి శుభ్రంగా కడిగేసి ఇలా ఆరబెట్టేసుకొని వాటిని ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు తొడిమెను తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇలా పెట్టడం వలన మిరపకాయలు మనకి చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. తొడిమెలు తీసి పెట్టకపోతే ఇవి త్వరగా పండిపోతాయి. ఇప్పుడు ఇవి 15 రోజుల పైనే కలర్ మారకుండా నిల్వ ఉంటాయి. టిప్ నెంబర్ 3, మనం ఇడ్లీకి పప్పు నానబెట్టుకునేటప్పుడు చాలామంది అటుకులు వేస్తూ ఉంటాం. అలా అటుకులైనా వేసుకోవచ్చు, లేదంటే చల్లటి అన్నం ఉంటుంది కదండి, ఈ అన్నాన్ని మనం పప్పు మిక్సీ వేసుకునేటప్పుడు వేస్తే ఇడ్లీలు చాలా మృదువుగా మెత్తగా. ఈ చిట్కా ట్రై చేయండి, తేడాని మీరే గమనిస్తారు. టిప్ నెంబర్ 4, మనం ఎప్పుడైనా ఇడ్లీకి కానీ దోశలకు కానీ పప్పు నానబెట్టుకునేటప్పుడు ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాం. అలా త్వరగా 2-3 గంటల్లోనే నానిపోవాలి అంటే దాంట్లో ఏదైనా ఇలాంటి ఒక ఇనుప మేకు కానీ ఏదైనా పర్లేదు, ఇనుప వస్తువును వేసుకుంటే త్వరగా నానిపోతుంది. టిప్ నెంబర్ 5, ఇంట్లో అరటిపళ్ళు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఈ టిప్ని పాటించండి. ఇలా అరటిపళ్ళు ఉంటాయి కదండి, ఈ తొడిమెలకు ఇలా ఒక ఐతాన్ని పెట్టేసుకొని దానికి ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుంటే అరటిపళ్ళు చాలా రోజులు నిల్వ ఉంటాయి. అంతేకాకుండా చిన్న చిన్న నుసుములు ఉంటాయి కదండి, అదే దోమలు లాంటివి, అవి కూడా రాకుండా ఉంటాయి. నేనైతే ఇంట్లో ఇలానే చేస్తానండి, తప్పకుండా రిజల్ట్ ఉంటుంది, ట్రై చేయండి. టిప్ నెంబర్ 6, మనం డ్రెస్సింగ్ టేబుల్ సర్దుకునేటప్పుడు నీట్గా ఉంటేనే బాగుంటుంది. అయితే ఇలా డబ్బాలు ఇలా చిన్న చిన్నవి ఏమన్నా పెట్టుకునేటప్పుడు అన్నీ పడిపోతూ ఉంటాయి. ఇలా చిన్న చిన్న రబ్బర్ బ్యాండ్లు ఏమైనా ఉంటే ఇలాంటి వేస్ట్గా ఉన్న డబ్బాల్లో వేసేసుకుంటే నీట్గా ఉంటుంది. మనకి ఫోన్కి వచ్చిన పెట్టెలు ఉంటాయి కదండి, అట్టపెట్టెలు, ఇలా పెట్టేసుకొని ఇదిగో ఒక చోట స్టిక్కర్లు ఇలా చిన్న చిన్నవి ఏమైనా మేకప్ ట్యూబ్లు అవన్నీ ఏమైనా ఉంటే పెట్టేసుకుంటే చూడటానికి బాగుంటుంది. అది కాకుండా ఏ వస్తువైనా సరే ఒకే చోట మనకు దొరుకుతాయి.
చాలా నీట్గా ఉంటుంది. ఇలా ఫోన్కి వచ్చిన అట్టపెట్టెలు ఏమైనా ఉంటే ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. టిప్ నెంబర్ 7, మనం ఇంట్లో డస్ట్బిన్లు ఉపయోగించేటప్పుడు చాలా వరకు డస్ట్బిన్స్కి మూత ఉన్న డస్ట్బిన్స్ ఉంటాయండి. అయితే గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన ఇలాంటి డబ్బాలకు మూతలు ఉండవు. కాబట్టి మనం ఉపయోగించేటప్పుడు ఈ చిట్కా పాటించండి. మనకి వాటర్ క్యాన్లు ఉంటాయి కదండి, అవి పాడైపోయిన తర్వాత పక్కన పడేస్తూ ఉంటాం. అలా పక్కన పడేయకుండా వాటిని ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసిన ఈ డస్ట్బిన్ పైన ఈ విధంగా కూర్చోబెట్టేసేయాలి. ఇలా కూర్చోబెట్టడం వల్ల డస్ట్బిన్ చుట్టూతా కూడా నీట్గా ఉంటుంది, డస్ట్బిన్ పడదు. మాకైతే పిల్లులు ఎక్కువగా ఉంటాయండి, అవి మాటి మాటికి పడేస్తూ ఉంటాయి. కాబట్టి నేను ఈ విధంగా చేసుకున్నాను. ఈ వాటర్ can మూత చాలా కరెక్ట్గా ఫిట్ అవుతుందండి. డస్ట్బిన్ కిందకు పడిపోయినా సరే చెత్త బయటికి వలగదు. మనం మాటి మాటికి ఊడ్చుకొని సమస్య ఉండదు. టిప్ నెంబర్ 8, ఈ టిప్ కూడా మీకు చాలా ఉపయోగపడుతుంది. మనం ఇల్లు ఊడ్చుకునే చీపురు అక్కడ ఇక్కడ పడేసేయకుండా ఒక చోట పెట్టుకోవాలంటే ఇలా స్టిక్కర్ ఉంటుంది కదండి, స్టిక్కర్కి అతికిచ్చేసి చీపురికి ఒక తాడు ఏదైనా ఇలా కట్టేసి ఈ విధంగా మనం చీపురును వేలాడదీసుకున్నామంటే చీపురు చాలా నీట్గా ఉంటుంది. అదే కాకుండా మనం కింద పెట్టేటప్పుడు చీపురు చివర్లు వంగిపోతూ ఉంటాయి. అలా వంగిపోకుండా చాలా స్ట్రైట్గా ఉంటుంది. చెత్త చాటను కూడా ఈ విధంగా మనం తగిలిచ్చేసుకున్నామంటే రెండు ఒకచోటే నీట్గా ఉంటాయి. టిప్ నెంబర్ 9, మనం ఇడ్లీలు వేసుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్లు క్లీన్ చేసుకునేటప్పుడు ఈ విధంగా స్క్రబ్బర్కి మొత్తం పిండంతా అతుక్కుపోతూ ఉంటుంది. అలా అతుక్కోకుండా ఉండాలి అంటే ఇలా టూత్ బ్రష్ ఉంటుంది కదండి, పాడైపోయిన టూత్ బ్రష్తో ఇలా శుభ్రంగా ముందుగా ఒకసారి ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత వేస్ట్ అంతా ఇలా నీట్గా వచ్చేసిన తర్వాత మనం అప్పుడు స్క్రబ్బర్తో రుద్దితే చాలా నీట్గా ఉంటుంది. ఈ విధంగా ముందుగా బ్రష్తో ఇలా క్లీన్ చేసేసేయడం వల్ల మొత్తం అదంతా స్క్రబ్బర్కి అతుక్కుపోకుండా ఉంటుంది. టిప్ నెంబర్ 10, మనకి ఈ చిట్కా కూడా బాగా ఉపయోగపడుతుందండి. కుక్కర్ రబ్బర్లు సాగిపోయి పాడైపోయినవి ఏమన్నా ఉంటే మనం పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా ఈ విధంగా కూడా ఉపయోగించుకోవచ్చు. హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత చేతులు తుడుచుకోవడానికి ఇదిగో ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా టవల్ని ఇక్కడ ఈ రబ్బర్కి ఇలా ఏర్పాటు చేసేసుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుంది, చూడటానికి కూడా బాగుంటుందండి. కుక్కర్ రబ్బర్ని వేస్ట్గా పడేయకుండా మనం ఈ విధంగా కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ టిప్స్ కనుక మీకు ఉపయోగపడితే లైక్ చేయడం మర్చిపోవద్దండి.